హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు గుర్తుకొస్తున్నాయి Final part. కార్తీక్ తన పాత ల్యాప్టాప్ ద్వారా రెండు నిజాలు తెలిసాయి. ఒకటి, శ్రేయ చేసిన మోసం. రెండోది, తను మేఘనకు రాయాలనుకున్న సారీ లెటర్. కానీ కార్తీక్ ఆ విషయాన్ని ఎవరికీ తెలియనివ్వలేదు, ముఖ్యంగా మేఘనకి. ఇప్పుడు కార్తీక్ ముందున్న లక్ష్యం ఒకటే, శ్రేయని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం, మేఘన పరువు నిలబెట్టడం. అమాయకుడిలా నటిస్తూనే అంతు చూసే ఆట మొదలైంది. ఉదయం తొమ్మిది గంటలు. కార్తీక్ ఇల్లు. కార్తీక్ హాల్లో సోఫాలో కూర్చొని పేపర్ చదువుతున్నాడు. ముఖంలో ఎలాంటి భావం లేదు. మేఘన భయపడుతూ కాఫీ తెచ్చింది. కార్తీక్ కాఫీ అంది నెమ్మదిగా. కార్తీక్ పేపర్ పక్కన పెట్టి ఆమె వైపు చూశాడు. Thanks మేఘన. అన్నట్లు ఈరోజు ఆఫీస్కి శ్రేయ వస్తోంది, బోర్డ్ మీటింగ్ ఉంది అన్నాడు క్యాజువల్గా. మేఘన ఉలిక్కిపడింది. శ్రేయ వస్తుందా? ఎందుకు? బిజినెస్ డీల్ గురించి మాట్లాడాలట. అయినా ఆమె వస్తే నీకెందుకంత భయం? నువ్వు నిజాయితీగా ఉన్నప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు కదా అన్నాడు కార్తీక్. మేఘనకి ఆ మాటల్లో ఏదో తేడా అనిపించింది. మొన్నటి వరకు శ్రేయని చూస్తే నాకు ఊపిరాడటం లేదు అని అరిచిన మనిషి ఈరోజు ఇంత కూల్గా ఎలా ఉన్నాడు? కార్తీక్, నీకు శ్రేయ మీద కోపం పోయిందా అని అడిగింది అనుమానంగా. కార్తీక్ నవ్వి కాఫీ సిప్ చేశాడు. కోపం అనేది బలహీనత మేఘన, అవసరం అనేది బలం. నాకిప్పుడు కంపెనీ లాభాలు ముఖ్యం, పాత గొడవలు కాదు. అయినా నా గతం నాకు గుర్తులేదు కదా, సో ఎవరి మీద కోపం పెట్టుకోవాలో నాకే క్లారిటీ లేదు. మేఘనకి ఏం అర్థం కాలేదు. కార్తీక్ మారాడా లేక నటిస్తున్నాడా? సరే కార్తీక్, కానీ జాగ్రత్త అని చెప్పి లోపలికి వెళ్ళింది. కార్తీక్ ఆమె వెళ్తుంటే జాలిగా చూశాడు. సారీ మేఘన, నిన్ను మళ్ళీ టెన్షన్ పెడుతున్నాను, కానీ ఈ నాటకం నీకోసమే. శత్రువుని చంపాలంటే కత్తితో పొడవకూడదు, వాడి అహంకారాన్ని పొడవాలి. ఈరోజు అదే జరగబోతుంది అనుకున్నాడు. A R groups office conference hall. Board members అందరూ వచ్చారు. శ్రేయ చాలా స్టైలిష్గా, కాన్ఫిడెంట్గా కూర్చొని ఉంది. ఆమె ప్లాన్ సింపుల్. కార్తీక్ మెంటల్ బాగాలేదని ప్రూవ్ చేసి కంపెనీ పవర్స్ తన చేతిలోకి తీసుకోవాలి. దానికి కావాల్సింది నకిలీ మెడికల్ రిపోర్ట్స్. ఆమె దగ్గర ఉన్నాయి. చారి కార్తీక్ దగ్గరకు వచ్చి గుసగుసలాడాడు. సార్, ఆవిడ చాలా కాన్ఫిడెంట్గా ఉంది. మన దగ్గర ఉన్న ఆ ఫ్రాడ్ ఫైల్ ఇప్పుడు బయట పెడదామా? కార్తీక్ చారి వైపు సీరియస్గా చూశాడు. తొందరపడకు చారి, వేటలో తొందరపాటు ఉంటే జంతువు తప్పించుకుంటుంది. మనం సాక్ష్యం చూపించకూడదు. ఆమె తన నోటితో నిజం చెప్పేలా చేయాలి. అదెలా సాధ్యం sir? Wait and see. Karthik meeting start చేశాడు. Good morning everyone. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకోవాలి. నా ఆరోగ్యం బాగాలేదని కారణంగా కంపెనీ బాధ్యతల్ని వేరే వాళ్ళకి అప్పగించాలనుకుంటున్నాను అని బాంబు పేల్చాడు. అందరూ షాక్ అయ్యారు. శ్రేయ ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. ఎస్, నా ప్లాన్ వర్కౌట్ అయింది అనుకుంది. కార్తీక్ కొనసాగించాడు. కానీ ఎవరికి ఇవ్వాలి అనేదే సమస్య. నా భార్య మేఘనికి ఇవ్వచ్చు, కానీ ఆమెకి బిజినెస్ అనుభవం తక్కువ. అందుకే నా పాత ఫ్రెండ్, బిజినెస్ పార్ట్నర్ అయిన శ్రేయకి ఇవ్వాలనుకుంటున్నాను.
చారి కళ్ళు తేలేశాడు. సార్, మీకేమైనా పిచ్చా? ఆ రాక్షసికి ఇస్తారా అని మనసులో అరుచుకున్నాడు. శ్రేయ లేచి నిలబడింది. Thank you Karthik, నీ నమ్మకాన్ని నేను నిలబెడతాను. నీ గతం గుర్తు లేకపోయినా మన ఫ్రెండ్షిప్ని గుర్తుపెట్టుకున్నావు. I'm happy అంది నటిస్తూ. కార్తీక్ ఒక ఫైల్ తీసి టేబుల్ మీద పెట్టాడు. ఇవి పవర్ ఆఫ్ అటార్నీ పేపర్స్. వీటి మీద సంతకం చేస్తే కంపెనీ నీదే, కానీ చిన్న కండిషన్. ఏంటి కార్తీక్? నీ కంపెనీ అకౌంట్స్ అన్నీ క్లీన్గా ఉండాలి. ఎందుకంటే ఏఆర్ గ్రూప్స్కి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. మా పార్ట్నర్స్కి ఎటువంటి మచ్చ ఉండకూడదు. సో జస్ట్ ఫార్మాలిటీ కోసం నీ కంపెనీ ఆడిట్ రిపోర్ట్స్ ఒకసారి చూపిస్తావా అని అడిగాడు కార్తీక్ చాలా అమాయకంగా. శ్రేయ నవ్వింది. ఓ అంతేనా? నా దగ్గర అన్నీ రెడీగా ఉన్నాయి. నా కంపెనీ వైట్ అండ్ ప్యూర్ అని తన ల్యాప్టాప్ కనెక్ట్ చేసింది. స్క్రీన్ మీద శ్రేయ కంపెనీ ప్రాఫిట్స్ కనిపిస్తున్నాయి. చూడు కార్తీక్, లాస్ట్ ఇయర్ యాభై కోట్ల లాభం, ఎక్కడా రూపాయి తేడా లేదు అని గర్వంగా చెప్పింది. కార్తీక్ స్క్రీన్ వైపు చూస్తూ పెన్ తిప్పుతున్నాడు. గ్రేట్ శ్రేయ, నిజంగా గ్రేట్. కానీ నాకు ఒక డౌట్. లాస్ట్ ఇయర్ మన కంపెనీతో కలిసి చేసిన ప్రాజెక్ట్ గ్రీన్లో మనం ఇరవై కోట్ల ఫండ్ రిలీజ్ చేశాం కదా, అది నీ అకౌంట్లో ఎక్కడా కనిపించట్లేదే అని పాయింట్ లాగాడు. శ్రేయకి చెమటలు పట్టాయి. ఆ ఇరవై కోట్లు ఆమె సొంత అకౌంట్కి మళ్లించుకుంది. ఇప్పుడు అది అడిగితే దొరికిపోతుంది. అది అది వేరే హెడ్ కింద రాసాం కార్తీక్, మిస్లేనియస్ ఎక్స్పెన్స్ అని కవర్ చేసింది. కార్తీక్ నవ్వి, మిస్లేనియసా? ఇరవై కోట్లు చిల్లర ఖర్చా? చారి, మన ఆడిటర్ని పిలు, ఇప్పుడే లెక్కలు తేల్చేద్దాం అన్నాడు. శ్రేయ కోపం వచ్చింది. కార్తీక్, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? నేను నీ ఫ్రెండ్ని, నీకు హెల్ప్ చేయడానికి వచ్చాను. హెల్ప్ చేయడానికి వచ్చావో దోచుకోవడానికి వచ్చావో ఇప్పుడే తేలుతుంది. చారి, ఆ పెన్ డ్రైవ్ కనెక్ట్ చేయి అన్నాడు కార్తీక్ గంభీరంగా. చారి ఆ సీక్రెట్ డేటా ఉన్న పెన్ డ్రైవ్ని కనెక్ట్ చేశాడు. స్క్రీన్ మీద శ్రేయ ఫ్రాడ్కి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఓపెన్ అయ్యాయి. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, ఫేక్ ఇన్వాయిస్లు, దొంగ సంతకాలు అన్నీ క్లియర్గా ఉన్నాయి. బోర్డు మెంబర్స్ అందరూ ఆశ్చర్యపోయారు. What is this Shreya అని అడగడం మొదలుపెట్టారు. శ్రేయ ముఖం పాలిపోయింది. ఇది ఇది ఫేక్ కార్తీక్, ఇదంతా క్రియేట్ చేశారు. అతనికి పిచ్చి, నన్ను ఇరికించాలని చూస్తున్నాడు అని అరవడం మొదలుపెట్టింది. కార్తీక్ చైర్లోంచి లేచాడు. ఈసారి అతని నడకలో, చూపులో ఆ పాత కింగ్ కనిపించాడు. అతను నెమ్మదిగా శ్రేయ దగ్గరకు నడిచాడు. నాకు పిచ్చి అన్నావు కదా శ్రేయ? అవును పిచ్చే, కానీ అది మతిమరుపు పిచ్చి కాదు, నిజం తెలుసుకోవాలనే పిచ్చి. అతను అందరి వైపు తిరిగాడు. గత మూడు నెలలుగా ఈమె నా కంపెనీని, నా కుటుంబాన్ని నాశనం చేయడానికి ట్రై చేసింది. నా మందులు మార్చి నన్ను పిచ్చోడిని చేయాలని చూసింది. దానికి సాక్ష్యం ఇదిగో హాస్పిటల్ రిపోర్ట్ అని జేబులోంచి రిపోర్ట్ తీసి విసిరాడు. శ్రేయ గజగజ వణికిపోయింది. కార్తీక్, నువ్వు నీకు గతం గుర్తొచ్చిందా అని అడిగింది భయంగా. కార్తీక్ ఆమె కళ్ళలో సూటిగా చూశాడు.
గుర్తు లేకపోతేనే ఇంత చేశాను. అదే గుర్తొచ్చుంటే నిన్ను ఈ పాటికి పాతేసేవాడిని. నా భార్య మేఘన్ నేను ఎంత బాధ పెట్టానో, ఆమె నన్ను ఎంత ప్రేమించిందో ఆ ఒక్క ల్యాప్టాప్ ఫైల్ నాకు చెప్పింది. కానీ నువ్వు నా స్నేహాన్ని వాడుకొని నన్ను వెన్నుపోటు పొడిచావు. అతను పోలీసులకు సైగ చేశాడు. Inspector, take her away. Fraud, attempt murder, forgery అన్ని సెక్షన్ల కింద బుక్ చేయండి. పోలీసులు శ్రేయని అరెస్ట్ చేశారు. శ్రేయ అరుస్తుంది, కార్తీక్, ఇది అన్యాయం. మేఘన కూడా నీకు అబద్ధం చెప్పింది. విడాకుల పేపర్స్ విషయం నీకు తెలీదా? కార్తీక్ నవ్వి, ఆమె అబద్ధం చెప్పింది నా ప్రాణం కాపాడటానికి. నువ్వు నిజం దాచావు నా ప్రాణం తీయడానికి. రెండింటికి చాలా తేడా ఉంది శ్రేయ. గెట్ లాస్ట్ అన్నాడు. శ్రేయని ఈడ్చుకుంటూ వెళ్ళారు. హాల్ మొత్తం చప్పట్లతో మారుమోగింది. చారి ఆనందంతో, సార్ మీరు సూపర్ సార్, మళ్ళీ మన బాస్ వచ్చేశాడు అని గంతులేశాడు. కానీ కార్తీక్ ముఖంలో ఆనందం లేదు. ఒక యుద్ధం గెలిచాడు, కానీ అసలైన యుద్ధం ఇంకా మిగిలే ఉంది. మేఘనతో ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి. ఆమెకి ఇంకా తెలీదు కార్తీక్ విడాకుల విషయం తెలుసని. ఇప్పుడు ఆమె దగ్గరకు వెళ్ళాలి. సాయంత్రం కార్తీక్ ఇంటికి వచ్చాడు. మేఘన హాల్లో కూర్చొని టెన్షన్ పడుతుంది. కార్తీక్ రాగానే లేచి నిలబడింది. ఏమైంది కార్తీక్? మీటింగ్ ఎలా జరిగింది? శ్రేయ వచ్చిందా? కార్తీక్ సోఫాలో కూర్చొని టై లూజ్ చేసుకున్నాడు. వచ్చింది మేఘన, వచ్చి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళింది అన్నాడు. అంటే జైలుకి. మేఘన షాక్ అయింది. జైలుకా? ఎలా? కార్తీక్ జరిగిందంతా చెప్పాడు. కానీ తనకు విడాకుల విషయం తెలిసిందనే నిజాన్ని మాత్రం దాచాడు. మేఘన ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. అమ్మయ్య, పెద్ద గండం గడిచింది. ఇక మనకు ఏ భయం లేదు కార్తీక్. కార్తీక్ ఆమె వైపు చూశాడు. భయం లేదు మేఘన, కానీ ఒక ప్రశ్న మిగిలి ఉంది. ఏంటి కార్తీక్? ఆఫీస్లో శ్రేయ అరుస్తూ వెళ్ళింది. మేఘన కూడా నీకు అబద్ధం చెప్పింది విడాకుల విషయం అడుగు అని. అది నిజమేనా మేఘన? మనం లాయర్ దగ్గరకు వెళ్ళింది విడాకుల కోసమా అని అడిగాడు కార్తీక్ చాలా సీరియస్గా. మేఘన గుండె ఆగిపోయింది. మళ్ళీ మొదటికి వచ్చింది కథ. శ్రేయ పోతూ పోతూ నిప్పు రాజేసి వెళ్ళింది. ఇప్పుడు కార్తీక్ పూర్తిగా కోలుకున్నాడు. మందుల ప్రభావం లేదు. లాజిక్గా ఆలోచిస్తున్నాడు. ఇక అబద్ధం చెప్పడం సాధ్యం కాదు. మేఘన మౌనంగా తలదించుకుంది. కార్తీక్ లేచి నిలబడ్డాడు. మాట్లాడు మేఘన, ఇన్నాళ్ళు నా ఆరోగ్యం బాగాలేదని దాచావు. ఇప్పుడు నేను బాగున్నాను. నిజం చెప్పు, మనం విడిపోవాలనుకున్నామా? మేఘన కన్నీళ్లతో, అవును కార్తీక్, అది నిజం. యాక్సిడెంట్కి ముందు మనం విడాకులు తీసుకోవాలనుకున్నాం. లాయర్ దగ్గర సంతకాలు కూడా పెట్టాం అని ఒప్పుకుంది. గదిలో pin drop silence. Karthik reaction కోసం మేఘన భయంగా చూస్తుంది. అతను అరుస్తాడా, కొడతాడా, లేక వెళ్ళిపోతాడా? కానీ కార్తీక్ నవ్వాడు. ఒక విరక్తి నవ్వు. అంటే గతం మర్చిపోయిన నాకు ప్రేమ దొరికింది.
గతం గుర్తున్న నీకు మాత్రం బాధ్యత మిగిలింది, అంతే కదా? కాదు కార్తీక్, మొదట బాధ్యతే. కానీ నిన్ను చూశాక, ఆ పసివాడి మనసు చూశాక నాలో ప్రేమ మళ్ళీ పుట్టింది. ఇప్పుడు నిన్ను వదిలి ఉండలేను అని మేఘన అతని కాలు పట్టుకుంది. కార్తీక్ ఆమెను పైకి లేపాడు. ప్రేమ పుట్టిందంటున్నావు, కానీ అది జాలి వల్ల పుట్టిన ప్రేమ మేఘన. అది నిజమైన ప్రేమ కాదు. నీకు పాత కార్తీక్ అంటే అసహ్యం, కొత్త కార్తీక్ అంటే జాలి. రేపు నాకు గతం పూర్తిగా గుర్తొస్తే మళ్ళీ ఆ పాత రాక్షసుడే అయితే అప్పుడు కూడా ప్రేమిస్తావా అని అడిగాడు ఒక లాజికల్ క్వశ్చన్. మేఘన సమాధానం చెప్పలేకపోయింది. ఎందుకంటే ఆమెకు కూడా ఆ భయం ఉంది. గతం పూర్తిగా గుర్తొస్తే పాత కార్తీక్ తిరిగొస్తే మళ్ళీ నరకం మొదలవుతుందేమో అని. కార్తీక్ ఆమె మౌనాన్ని చూసి నిట్టూర్చాడు. చూసావా, నీ ప్రేమలో ఇంకా భయం ఉంది. భయం ఉన్న చోట ప్రేమ స్వచ్ఛంగా ఉండదు. నాకు గతం పూర్తిగా గుర్తు రావాలి, అప్పుడు చూద్దాం మన తలరాత ఎటువైపు వెళ్తుందో అని చెప్పి కార్తీక్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. మేఘన అక్కడి శిలలా నిలబడిపోయింది. శ్రేయ పీడ విరగడైపోయింది. కానీ కార్తీక్ మనసులో పడిన ముడి ఇంకా బిగుసుకునే ఉంది. రెండు రోజులు గడిచాయి. ఇల్లు శ్మశానాన్ని శబ్దాన్ని తలపిస్తుంది. కార్తీక్ మేఘన ఒకటే ఇంట్లో ఉంటున్నారు, కానీ ఒకరినొకరు చూసుకోవడం లేదు. కార్తీక్ గెస్ట్ రూమ్లో, మేఘన బెడ్రూమ్లో. డైనింగ్ టేబుల్ మీద భోజనం ఉంటుంది, కానీ వడ్డించే మనిషి ఉండడు. మాట్లాడుకోవటానికి మాటలున్నాయి, కానీ అవి వినే మనసు లేదు. మేఘన బాల్కనీలో నిల్చుని ఆలోచిస్తుంది. కార్తీక్ అన్నది నిజమే. నాది జాలినా? కాదు, నేను అతన్ని ప్రేమిస్తున్నాను. కానీ ఆ ప్రేమ ఈ కొత్త కార్తీక్ మీదేనా? రేపు పాత కార్తీక్ వస్తే నేను తట్టుకోగలనా? మరోపక్క కార్తీక్ తన గదిలో అద్దం ముందు నిలబడ్డాడు. తన ప్రతిబింబాన్ని తనే ప్రశ్నించుకుంటున్నాడు. నువ్వు ఎవరు? కార్తీక్వా, లేక మేఘన సృష్టించిన ఒక పాత్రవా? నీ అసలు స్వరూపం ఏంటి? ఆ గతం అనే తలుపు వెనుక ఏముంది? రాక్షసుడా లేక గాయపడిన పసివాడా? అతని తల బరువుగా అనిపించింది. ఆ ప్రశ్నలన్నీ అతన్ని నిద్రపోనివ్వడం లేదు. ఆదివారం మధ్యాహ్నం కార్తీక్ స్టోర్ రూమ్కి వెళ్ళాడు. తన పాత వస్తువులు వెతుకుతున్నాడు, ఏదైనా ఆధారం దొరుకుతుందేమో అని. అక్కడ ఒక పాత డైరీ దొరికింది. అది కార్తీక్ పర్సనల్ డైరీ. దాని మీద దుమ్ము పేరుకుపోయింది. కార్తీక్ దాన్ని దులిపి ఓపెన్ చేశాడు. మొదటి పేజీ బిజినెస్ ప్లాన్, కోట్స్ ఉన్నాయి. కానీ చివరి పేజీలో అతని చేతిరాత మారింది. అక్షరాలు ఒత్తిగా కోపంగా ఉన్నాయి. తేదీ యాక్సిడెంట్కి వారం ముందు. నేను ఓడిపోతున్నాను. బిజినెస్లో గెలుస్తున్నాను, కానీ జీవితంలో ఓడిపోతున్నాను. మేఘన్ నన్ను అర్థం చేసుకోవడం లేదు. తను నన్ను ప్రేమించింది నా కోసం కాదు, నా సమయం కోసం. నేను బిజీగా ఉంటే తను ఒంటరినని ఫీల్ అవుతుంది. కానీ నేను కష్టపడుతున్నది మన కోసమే కదా. ఎందుకు ఈ అపార్థం? కార్తీక్ చదువుతున్నాడు. అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పాత కార్తీక్ రాక్షసుడు కాదు, ఒంటరివాడు. తన్ని ఎవరూ అర్థం చేసుకోవడం లేదనే బాధలోంచి పుట్టిన కోపం అది. మరో పేజీ. ఈరోజు గొడవ జరిగింది. నేను ఆమె మీద అరిచాను. తను ఏడ్చింది. ఆ కన్నీళ్లు చూసి నేను చచ్చిపోవాలనిపించింది.
కానీ నా ఈగో నన్ను సారీ చెప్పనివ్వలేదు. ఈ దూరం పెరిగిపోతుంది. బహుశా విడాకులే ఆమెకు సంతోషాన్ని ఇస్తాయేమో. నా నుంచి ఆమెకు విముక్తి లభిస్తుందేమో. కార్తీక్ ఆ డైరీ గుండెలకు హత్తుకున్నాడు. అతనికి ఇప్పుడు అర్థమైంది. పాత కార్తీక్ విడాకులు అడిగింది ద్వేషంతో కాదు, నిస్సహాయతతో. తన వల్ల మేఘన సంతోషంగా లేదని గిల్ట్తో. హఠాత్తుగా కార్తీక్ తల లోపల ఒక పెద్ద మెరుపు. అది తలనొప్పి కాదు, ఒక సునామీ. మెదడులో నరాలు ఒక్కసారిగా జివ్వుమని లాగాయి. అతను కింద పడిపోయాడు. డైరీ చేతిలోంచి జారిపోయింది. అతని కళ్ళ ముందు ఫ్లాష్ బ్యాక్ రీల్ వేగంగా తిరిగింది. ఆఫీస్లో అరుపులు, మేఘన ఏడుపు, లాయర్ ఆఫీస్, సంతకాలు, కారులో ప్రయాణం, వర్షం, లారీ, ఢామ్, మొత్తం గుర్తొచ్చింది. ప్రతి ఒక్క సంఘటన, ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క స్పర్శ అన్నీ గుర్తొచ్చాయి. అతని మెమరీ రీబూట్ అయింది. కార్తీక్ కళ్ళు తెరిచాడు. ఆ కళ్ళల్లో ఇప్పుడు గందరగోళం లేదు, ఒక తీక్షణమైన స్పష్టత ఉంది. అతను లేచి నిలబడ్డాడు. బట్టలు దులుపుకున్నాడు. అద్దంలో చూసుకున్నాడు. అక్కడ కనిపిస్తున్నది అమాయకపు కార్తీక్ కాదు, the CEO Karthik. సాయంత్రం ఆరు గంటలు. మేఘన హాల్లో టీవీ చూస్తోంది. మెట్ల మీద నుంచి బూట్ల చప్పుడు, టక్ టక్ అని. ఆ శబ్దం వినగానే మేఘన వెన్నులో వణుకు పుట్టింది. గత ఆరు నెలలుగా కార్తీక్ మెత్తటి చెప్పులు వాడుతున్నాడు. ఈ బూట్ల చప్పుడు పాత కార్తీక్ది. ఆమె తిరిగి చూసింది. కార్తీక్ మెట్లు దిగుతున్నాడు. అతను టీషర్ట్ వేసుకోలేదు. ఫార్మల్ షర్ట్, ట్రౌజర్స్ వేసుకున్నాడు. స్లీవ్స్ మడత పెట్టాడు. ముఖంలో గాంభీర్యం. అతను నడుస్తున్న తీరులో ఆ పాత దర్పం ఉంది. మేఘన్ లేచి నిలబడింది. కార్తీక్. కార్తీక్ ఆమెను చూడలేదు. నేరుగా సోఫాలో కూర్చున్నాడు. కాలు మీద కాలు వేసుకున్నాడు. చారికి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మను అన్నాడు గంభీరంగా. మేఘన గొంతు పెగల్లేదు. ఎందుకు కార్తీక్? ఈరోజు ఆదివారం కదా. కార్తీక్ ఆమె వైపు చురకత్తి లాంటి చూపు విసిరాడు. నేను ఎందుకు అని అడగలేదు మేఘన, రమ్మను అని చెప్పాను. ఆర్డర్కి రిక్వెస్ట్కి తేడా మర్చిపోయావా? మేఘన గుండె ఆగిపోయినంత పనైంది. ఆ గొంతు, ఆ చూపు, ఆ ఆర్డర్, ఇది కొత్త కార్తీక్ కాదు, పాత కార్తీక్. అతని గతం గుర్తొచ్చేసింది. మేఘన వణుకుతున్న చేతులతో చారికి ఫోన్ చేసింది. పది నిమిషాల్లో చారి వచ్చాడు. వాడికి కూడా విషయం అర్థమైంది. సార్ అని నిలబడ్డాడు. కార్తీక్ చారి వైపు చూడకుండానే అడిగాడు, నా లాకర్లో ఉన్న ఆ ఫైల్ తీసుకురా. ఏ ఫైల్ సార్? నటించకు చారి, విడాకుల ఫైల్. నువ్వు దాచావు కదా, అది తీసుకురా. చారి మేఘన ఇద్దరు షాక్ అయ్యారు. మేఘన కళ్ళల్లో నీళ్లు సూడులు తిరిగాయి. కార్తీక్, నీకు నీకంతా గుర్తొచ్చిందా? కార్తీక్ లేచి ఆమె దగ్గరకు వచ్చాడు. గుర్తొచ్చింది మేఘన, ప్రతి క్షణం గుర్తొచ్చింది. నువ్వు ఆడిన నాటకం, శ్రేయ చేసిన మోసం, మీ నాన్నగారు చెప్పిన అబద్ధం అన్నీ గుర్తొచ్చాయి. మేఘన అతని కాలు పట్టుకోబోయింది. కార్తీక్, నన్ను క్షమించు, నేను అబద్ధం చెప్పింది నిన్ను బ్రతికించుకోవడానికి. కార్తీక్ వెనక్కి తగ్గాడు.
నన్ను బ్రతికించావా లేక నిన్ను నువ్వు కాపాడుకున్నావా? ఆరు నెలలు ఆరు నెలలు నన్ను ఒక పిచ్చోడిలా ట్రీట్ చేశావు. నా ఎమోషన్స్తో ఆడుకున్నావు. ఒక బొమ్మగా మార్చేశారు. మేఘన ఏడుస్తూ, కాదు కార్తీక్, అది ప్రేమ, కొత్తగా పుట్టిన ప్రేమ. కార్తీక్ గట్టిగా నవ్వాడు. ప్రేమ? అది ప్రేమ కాదు మేఘన, అది సింపతి. గతం మర్చిపోయిన ఒక అనాథ మీద చూపించిన జాలి. ఇప్పుడు నాకు గతం గుర్తొచ్చింది. నేను మళ్ళీ అహంకార కార్తీక్ని అయ్యాను. మరి ఇప్పుడు ఏది నీ ప్రేమ చెప్పు. మేఘన సమాధానం చెప్పలేకపోయింది. కార్తీక్ చారి చేతిలోంచి ఆ ఫైల్ లాక్కున్నాడు. టేబుల్ మీద పెట్టాడు. పెన్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. సంతకం పెట్టు మేఘన. కార్తీక్ వద్దు, పెట్టు. మనం ఎక్కడ ఆగిపోయామో అక్కడి నుంచి మొదలు పెడదాం. యాక్సిడెంట్కి ముందు నువ్వు కోరుకున్నది ఇదే కదా. నా నుంచి స్వేచ్ఛ కావాలి అనుకున్నావు కదా, తీసుకో. I'm giving you freedom. మేఘన పెన్ విసిరేసింది. నాకు స్వేచ్ఛ వద్దు కార్తీక్, నువ్వు కావాలి. నువ్వు రాక్షసుడివైనా సరే, అహంకారివైనా సరే, నువ్వు నా భర్తవి. నేను సంతకం పెట్టను. కార్తీక్ ఆమె భుజాలు పట్టుకొని కుదిపాడు. ఎందుకు పెట్టావు? ఆరు నెలల కిందట నా మొహం చూస్తే చిరాకన్నావు. ఇప్పుడు ఎందుకు ప్రేమ ఒలకబోస్తున్నావు? కేవలం నేను మారాననే కదా. కానీ చూడు, నేను మారలేదు. I am the same old Karthik. ఇప్పుడు కూడా ప్రేమిస్తావా? ప్రేమిస్తాను. మేఘన గట్టిగా అరిచింది. నువ్వు మారలేదు. ఎవరు చెప్పారు? నువ్వు మారలేదనుకుంటున్నావు అంతే. కానీ ఆరు నెలలుగా నీలో నేను చూసిన పసివాడు ఎక్కడికి పోలేదు, నీలోనే ఉన్నాడు. పైన అహంకారం అని ముసుగు వేసుకున్నావు అంతే. ఆ ముసుగు తీసి చూడు, నీకు కూడా నా మీద ప్రేమ కనిపిస్తుంది. కార్తీక్ ఆమె మాటలకు స్తంభించిపోయాడు. ఆమె తన కళ్ళలోకి సూటిగా చూస్తుంది. అక్కడ భయం లేదు, ప్రేమ మాత్రమే ఉంది. కార్తీక్ చేతులు వదిలేశాడు. వెనక్కి తిరిగాడు. అతనిలో అంతర్మథనం మొదలైంది. నిజమే, తన పైకి అరుస్తున్నాడనే కానీ లోపల ఆ పసివాడి మనసు ఇంకా ఉంది. మేఘన్ని బాధ పెట్టడం అతనికి ఇష్టం లేదు. కానీ ఒక భయం. ఇప్పుడు ఎమోషన్స్లో కలిసిపోయినా రేపు మళ్ళీ పాత గొడవలు వస్తే, మళ్ళీ ఆమె నన్ను భరించలేకపోతే అప్పుడు విడిపోవడం ఇంకా నరకంగా ఉంటుంది. ఇప్పుడు తెంచేసుకోవడమే బెటరేమో. కార్తీక్ కిటికీ దగ్గరకు వెళ్ళాడు. బయట వర్షం మొదలైంది. చారి నెమ్మదిగా అడిగాడు, సార్, ఒక మాట చెప్పొచ్చా? గతం గుర్తొచ్చిందంటే దేవుడు మీకు రెండు అవకాశాలు ఇచ్చినట్టు. పాత తప్పులను సర్దిద్దుకోమని, మళ్ళీ అవే తప్పులు చేసి జీవితాన్ని పాడు చేసుకోకండి. కార్తీక్ చారి వైపు చూశాడు. నువ్వు క్లాసులు పీకకు చారి, నాకు తెలుసు ఏం చేయాలో. అతను మళ్ళీ మేఘన దగ్గరకు వచ్చాడు. సరే మేఘన, నువ్వు సంతకం పెట్టవు, నేను ఫోర్స్ చేయను. కానీ మనం కలిసి ఉండాలంటే ఒక పరీక్ష ఉంది. ఏ పరీక్ష అయినా సరే కార్తీక్ అంది మేఘన. కార్తీక్ జేబులోంచి ఒక టికెట్ తీశాడు. అది ఫ్లైట్ టికెట్. రేపు రాత్రి నేను అమెరికా వెళ్తున్నాను. బిజినెస్ పని మీద కాదు, శాశ్వతంగా. ఈ కంపెనీ, ఈ ఇల్లు, ఈ గొడవలు అన్నింటికీ దూరంగా వెళ్ళిపోతున్నాను. అక్కడ కొత్తగా బ్రతకాలనుకుంటున్నాను.
మేఘన షాక్ అయింది. నన్ను వదిలేసా? కాదు, నాతో పాటు రమ్మని అడుగుతున్నాను. కానీ కండిషన్ ఏంటంటే ఈ ఆస్తి, ఈ హోదా, ఈ లగ్జరీ ఏదీ రాదు. కేవలం కార్తీక్ అనే మనిషి మాత్రమే వస్తాడు. అక్కడ మనం జీరో నుంచి స్టార్ట్ చేయాలి. సామాన్య మధ్యతరగతి దంపతుల్లా బ్రతకాలి. నా అహంకారాన్ని ఇక్కడే వదిలేస్తాను, కానీ నా ఆస్తి కూడా వదిలేస్తాను. నువ్వు రాగలవా? ఇది కార్తీక్ విసిరిన సవాల్. మేఘన ప్రేమిస్తున్నది కార్తీక్నా లేక కార్తీక్ హోదానా అని టెస్ట్ చేస్తున్నాడు. తను నిజంగా మారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పకనే చెప్తున్నాడు. మేఘన కళ్ళల్లో నీళ్లాగలేదు. అవి ఆనంద బాష్పాలు. నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను కార్తీక్. నాకు కావాల్సింది కోట్లు కాదు, నీ తోడు. నడవండి, ఇప్పుడే వెళ్దాం అని అతను చేయి పట్టుకుంది. కార్తీక్ ఆమె కళ్ళల్లో నిజాయితీని చూశాడు. అతనిలోని సీఈఓ కరిగిపోయాడు. భర్త మిగిలాడు. అతను చిన్నగా నవ్వాడు. నువ్వు గెలిచావు మేఘు, నీ ప్రేమ గెలిచింది, నా గతం ఓడింది. అతను ఆ విడాకుల పత్రాలు తీసుకుని ముక్కలు ముక్కలుగా చించేశాడు. ఆ కాగితం ముక్కలు గాల్లో ఎగురుతుంటే వారిద్దరి మధ్య ఉన్న దూరం కూడా చెరిగిపోయింది. కానీ కథ ఇంకా అయిపోలేదు. అమెరికా వెళ్దాం అనుకున్నారు, కానీ వెళ్ళగలరా? పోలీసుల నుంచి ఒక ఫోన్ వచ్చింది. సార్, శ్రేయ జైలు నుంచి తప్పించుకుంది. హాస్పిటల్కి తీసుకువెళ్తుండగా పారిపోయింది. ఆమె మీ ఇంటివైపు వస్తున్నట్టు సమాచారం ఉంది, జాగ్రత్త. కార్తీక్ ముఖం మారింది. మేఘన భయపడింది. ప్రేమ గెలిచిందనుకునే లోప పగ పడగ విప్పింది. ఇన్స్పెక్టర్ ఫోన్ కట్ అయ్యాక కార్తీక్ ముఖంలో రక్తం చుక్కలేదు. మేఘన భయంగా అడిగింది, ఏమైంది కార్తీక్? పోలీసులు ఏం చెప్పారు? శ్రేయ తప్పించుకుంది మేఘన, ఇటువైపే వస్తుంది. ఆమె దగ్గర వెపనుందట. పిచ్చెక్కిన ఆడది, గాయపడిన పాము రెండూ ఒకటే. ఎటు నుంచి కాటేస్తుందో ఏమో అన్నాడు కార్తీక్ గంభీరంగా. అతను వెంటనే ఇంటి తలుపులు, కిటికీలు అన్నీ లాక్ చేయడం మొదలుపెట్టాడు. చారి, నువ్వు వెనకదిలో దాక్కో. మేఘన, నువ్వు పైకి వెళ్ళి రూమ్లో లాక్ చేసుకో. పోలీసులు వచ్చేదాకా బయటికి రావద్దు అని ఆర్డర్ వేశాడు. మేఘన కదల్లేదు. నేను వెళ్ళను కార్తీక్. కష్టాల్లో ఉన్నప్పుడు పారిపోవడానికి నేను శ్రేయని కాదు, నీ భార్యని. ఏమొచ్చినా ఇద్దరు కలిసి ఎదుర్కొందాం అని మొండికేసింది. కార్తీక్ ఆమె భుజాలను పట్టుకుని కుదిపాడు. ఇది మొండితనం కాదు, పిచ్చి. ఆమె నిన్ను చంపడానికే వస్తుంది. ప్లీజ్ మాట విను. అప్పుడే కరెంట్ పోయింది. ఇల్లంతా చిమ్మ చీకటి. బయట ఉరుములు మెరుపులు మాత్రమే వెలుగునిస్తున్నాయి. ఆ మెరుపుల వెలుగులో కిటికీ బయట ఒక ఆకారం కనిపించింది. తడిసిన జుట్టు, చిరిగిన బట్టలు, చేతిలో ఒక ఇనుప రాడ్. శ్రేయ! దడేల్మని పెద్ద శబ్దం. ముందువైపు ఉన్న పెద్ద అద్దాల కిటికీ పగిలిపోయింది. గాజులు ము గాజు ముక్కలు వర్షంలా కురిశాయి.
ఆ పగిలిన కిటికీలోంచి శ్రేయ లోపలికి అడుగుపెట్టింది. ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ముఖం మీద క్రూరమైన నవ్వు. సర్ప్రైజ్ అని గట్టిగా అరిచింది. కార్తీక్ మేఘన్ని తన వెనకాలకు నెట్టాడు. శ్రేయ, పిచ్చి పనులు చేయకు, పోలీసులు వస్తున్నారు, లొంగిపో అని హెచ్చరించాడు. శ్రేయ వికటంగా నవ్వింది. రాడ్ని నేలకేసి ఈడ్చుకుంటూ ముందుకొచ్చింది. పోలీసులు వచ్చేలోపు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది కార్తీక్. నువ్వు నన్ను జైలుకు పంపావు, నా కెరీర్ నాశనం చేశావు, నన్ను రోడ్డును పడేశావు. దేనికోసం? ఈమె కోసమే కదా అని మేఘన వైపు రాడ్ చూపించింది. నీ తప్పులకి నువ్వే బాధ్యతురాలివి శ్రేయ, అనవసరంగా మేఘన్ని లాగకు అన్నాడు కార్తీక్. ఓహో, ఇప్పుడు మేఘన దేవత అయిపోయిందా? విడాకులు కావాలని ఆఫీస్లో ఫైల్ విసిరేసినప్పుడు ఆమె రాక్షసి కదా, యాక్సిడెంట్ అవ్వగానే దేవతలా మారిపోయిందా? నీ గతం గుర్తొచ్చినా కూడా ఆమెను ప్రేమిస్తున్నావంటే నీకు మందుల ప్రభావం ఇంకా తగ్గలేదు కార్తీక్ అని వెటకారం చేసింది. మేఘన ముందుకు వచ్చింది. ప్రేమించడానికి గతం అవసరం లేదు శ్రేయ, గుండె ఉంటే చాలు. అది నీకు లేదు కాబట్టి ఒంటరిగా మిగిలావు అని ధైర్యంగా బదులిచ్చింది. ఆ మాటకి శ్రేయకి కోపం కట్టలు తెంచుకుంది. నన్ను ఒంటరిదాన్ని చేశావు, I will kill you అని రాడ్డెత్తి మేఘన మీదకు పరిగెత్తింది. కార్తీక్ అడ్డొచ్చాడు. శ్రేయ చేతిలోని రాడ్ని పట్టుకున్నాడు. ఇద్దరి మధ్య పెనుగులాట జరిగింది. శ్రేయకి పిచ్చి బలం వచ్చింది. ఆమె కార్తీక్ని గట్టిగా వెనక్కి తోసింది. కార్తీక్ సోఫా మీద పడ్డాడు. తలకి దెబ్బ తగిలింది. కార్తీక్ అని మేఘన అరిచింది. శ్రేయ ఇప్పుడు మేఘన వైపు తిరిగింది. నీ మొగుడు పడిపోయాడు, ఇప్పుడు నిన్ను కాపాడేది ఎవరు? ఈ రాడ్తో నీ తల పగలగొడితే కార్తీక్ జీవితాంతం ఆ బాధను అనుభవించాలి. అది నా రివెంజ్ అని రాడ్ని పైకి లేపింది. మేఘన భయపడలేదు. ఆమె కళ్ళల్లో ఒక తెగింపు. నన్ను చంపితే కార్తీక్ బాధపడతాడు నిజమే, కానీ నిన్ను ఎప్పటికీ క్షమించడు. చంపు, కానీ గుర్తుంచుకో, నువ్వు ఓడిపోయే చస్తున్నావు అంది. శ్రేయ రాడ్ని దించడానికి సిద్ధమైంది. అంతలో టాప్ అని ఒక ఫ్లవర్ వాజ్ వచ్చి శ్రేయ తలకు తగిలింది. శ్రేయ తూలిపోయింది. అది విసిరింది చారి. వెనక గదిలోంచి వచ్చి ధైర్యం చేశాడు. మేడం జోలికి వస్తే ఊరుకోను అని అరిచాడు చారి వణుకుతూనే. ఆ చిన్న గ్యాప్ చాలు. కార్తీక్ లేచాడు. శ్రేయని వెనక నుంచి పట్టుకుని ఆమె చేతిలోని రాడ్ని లాక్కున్నాడు. ఆమెను గట్టిగా తోసేశాడు. శ్రేయ గోడకు గుద్దుకుని కింద పడిపోయింది. కార్తీక్ రాడ్ని పక్కన పడేసి ఆయాసపడుతూ ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఇంకా ఎందుకు శ్రేయ, ఎందుకింత పగ? మనిషి అన్నా గెలవాలనుకోవడం తప్పులేదు, కానీ పక్కవాడిని చంపి గెలవాలనుకోవడం మూర్ఖత్వం అన్నాడు. శ్రేయ ఏడుస్తూ నవ్వింది. తలకి రక్తం కారుతుంది. నాకు నీతులు చెప్పకు కార్తీక్, నువ్వు గెలిచావు, నేను ఓడిపోయాను అంతే కదా. కానీ నేను ఓడిపోయినా నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వను అని జేబులోంచి ఒక చిన్న బాటిల్ తీసింది. అది యాసిడ్ బాటిల్. నేను ఎలాగూ నాశనమయ్యాను, కనీసం నీ అందమైన భార్య ముఖమైన నాశనం చేస్తా అని బాటిల్ మూత తీసి మేఘన మీద విసరబోయింది.
కార్తీక్కి ఆలోచించే సమయం లేదు. అతను మేఘనకి అడ్డంగా నిలబడలేదు. శ్రేయ చేతిని గట్టిగా పట్టుకుని తిప్పాడు. ఆ యాసిడ్ బాటిల్ జారిపోయి పక్కనున్న కర్టెన్ మీద పడింది. కర్టెన్లు భగ్గుమని మండిపోయాయి. మంటలు వ్యాపించడం మొదలయ్యాయి. శ్రేయ షాక్ అయింది. కార్తీక్ ఆమెను గట్టిగా పట్టుకుని గోడకు పిన్ చేశాడు. అతని కళ్ళల్లో ఇప్పుడు కోపం లేదు, ఒక రకమైన జాలి ఉంది. చూడు శ్రేయ, ఆ మంటల్ని చూడు. అది యాసిడ్ వల్ల రాలేదు, నీ అసూయ వల్ల వచ్చింది. ఆ మంటల్లో కాలిపోతుంది కర్టెన్లు కాదు, నీ ప్రశాంతత. నువ్వు నా మీద పగ పెంచుకున్నావు, కానీ నేను నిన్ను ఎప్పుడూ ఫ్రెండ్ లాగానే చూశాను. అదే నా గెలుపు, నీ ఓటమి. కార్తీక్లోని తీవ్రతకి శ్రేయ చల్లబడింది. నువ్వు నువ్వు నన్ను ద్వేషించట్లేదా అని అడిగింది. ద్వేషించడానికి నువ్వు నా శత్రువు కాదు శ్రేయ, ఒక రోగివి. జబ్బు చేసిన వాడి మీద కోపం రాదు, జాలి వస్తుంది. నువ్వు ప్రేమకు అనర్హురాలివి, కానీ ఆ ప్రేమ వెతుక్కోవడం తెలియక పగ వెతుక్కున్నావు, అంతే తేడా అన్నాడు కార్తీక్. ఆ మాటలు శ్రేయ గుండె లోతుల్లోకి వెళ్ళాయి. ఇన్నాళ్ళు ఆమె కార్తీక్ని శత్రువుగా చూసింది, కానీ అతను తనను ఒక రోగిలా చూస్తున్నాడు. ఆ మంచితనం ఆమె అహంకారాన్ని చంపేసింది. ఆమె చేతులు వదిలేసింది. మోకాళ్ళ మీద కూలబడింది. I'm sorry Karthik, I'm sorry అని బోర్న ఏడ్చింది. అంతలో పోలీస్ సైరన్ వినిపించింది. ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్స్ లోపలికి వచ్చారు. శ్రేయని అరెస్ట్ చేశారు. వెళ్తుంటే శ్రేయ వెనక్కి తిరిగి చూసింది. మేఘన కార్తీక్ని హత్తుకుని ఉంది. కార్తీక్ ఆమెను ఓదారుస్తున్నాడు. ఆ దృశ్యం చూసి శ్రేయ అనుకుంది, నిజమే, వాళ్ళని విడదీయడం ఎవరి వల్ల కాదు. వాళ్ళ బంధం ఫెవికాల్ కంటే స్ట్రాంగ్, నా పగ కంటే గొప్పది. ఆరు నెలల తర్వాత అదే ఇల్లు, కానీ ఇప్పుడు వాతావరణం మారింది. గోడల మీద కొత్త రంగులు. హాల్లో కార్తీక్ మేఘన నవ్వుతున్న పెద్ద ఫోటో ఫ్రేమ్. గతంలో పగిలిన అద్దాలు లేవు, విరిగిన మనసులు లేవు. గార్డెన్లో కార్తీక్ మేఘన కూర్చొని ఉన్నారు. కార్తీక్ ల్యాప్టాప్లో పని చేసుకుంటున్నాడు. మేఘన అతనికి పండ్లు వలిచిస్తుంది. కార్తీక్, ఈ మధ్య డాక్టర్ గారిని కలిశాను, మీ చెకప్ కోసం రమ్మన్నారు అంది మేఘన. కార్తీక్ ల్యాప్టాప్ మూసి ఆమె వైపు చూశాడు. నాకు చెకప్ ఎందుకు మేఘు? నాకంతా గుర్తొచ్చింది కదా. నా చిన్నప్పటి ఫ్రెండ్ దగ్గర నుంచి నిన్న నువ్వు చేసిన వంటకంలో ఉప్పు ఎక్కువైందనే వరకు అన్నీ గుర్తున్నాయి అని నవ్వాడు. మేఘన చిరుకోపంతో, ఉప్పు ఎక్కువైతే చెప్పొచ్చుగా, ఎందుకు తిన్నారు? ప్రేమ ఎక్కువైనప్పుడు ఉప్పుని పట్టించుకోకూడదు మేఘు. అయినా నాకు గతం గుర్తొచ్చింది, కానీ ఆ ఆరు నెలలు మెమరీ లాస్ పీరియడ్ని నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఎందుకు? కార్తీక్ ఆమె చేతిలో తన చేతిని తీసుకున్నాడు. ఎందుకంటే ఆ సమయంలో నేను నిన్ను కొత్తగా చూశాను. నా అహంకారం అనే పొర తొలగిపోయి నీ ప్రేమ అనే స్వచ్ఛత కనిపించింది. మనిషికి అప్పుడప్పుడు గతం మర్చిపోవడం మంచిదేనేమో, వర్తమానం ఎంత అందంగా ఉందో తెలుసుకోవడానికి.
అంతలో చారి వచ్చాడు. చేతిలో ఒక sweet box. Sir, good news. ఏంటి చారి, నీకు పెళ్లి సెట్ అయిందా? కాదు సార్, మన కంపెనీకి బెస్ట్ ఎథికల్ బిజినెస్ అవార్డు వచ్చింది. శ్రేయ గొడవ తర్వాత మన బ్రాండ్ వాల్యూ డబుల్ అయింది అని చెప్పాడు. కార్తీక్ స్వీట్ తీసుకుని మేఘనకు తినిపించాడు. ఈ క్రెడిట్ అంతా మేఘన్దే. తను ఆ రోజు నన్ను వదిలేసి ఉంటే ఈరోజు ఈ అవార్డు లేదు, ఈ ఆనందం లేదు. రఘురామ్ గారు లోపల నుంచి వచ్చారు. అల్లుడు గారు, వదిలేయడం సులువు, నిలబెట్టుకోవడం కష్టం. మీరిద్దరూ కష్టమైన పనిని ఇష్టంగా చేశారు, అందుకే గెలిచారు అని ఆశీర్వదించారు. కార్తీక్ ఆకాశం వైపు చూశాడు. మేఘాలు విడిపోయి సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. జీవితం కూడా అంతే. కష్టాలు మబ్బులు విడిపోయాక సుఖాల సూర్యుడు రాక తప్పదు. జ్ఞాపకాలు గాయపరచొచ్చు, కానీ ప్రేమ ఆ గాయాన్ని మాన్పుతుంది. నిజం నిప్పులా కాల్చొచ్చు, కానీ నమ్మకం ఆ మంటని ఆర్పేస్తుంది. మర్చిపోవడం వరం కావచ్చు, కానీ మనిషి గుర్తుపెట్టుకోవడం మాత్రం బాధ్యత. అదే గుర్తుకొస్తున్నాయి కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.